పశ్చిమ బెంగాల్లోని Alipurduar లో ప్రధాని మోదీ గ్యాస్ పంపిణీ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధాని, రాష్ట్ర అభివృద్ధి లేకుండా అభివృద్ధి చెందిన భారతదేశం కల నెరవేరదని అన్నారు. నేడు దేశంలో 31 కోట్లకు పైగా ఎల్పిజి కనెక్షన్లు ఉన్నాయి. 2014కి ముందు 14 కోట్ల కంటే తక్కువ ఎల్పిజి కనెక్షన్లు ఉండేవన్నారు ప్రధాని. బెంగాల్లో వచ్చే ఏడాది జరిగే అసెంబ్లీ ఎన్నికల కోసం ప్రధాని Narendra Modi ప్రచారాన్ని ప్రారంభించారు. Alipurduar లో నిర్వహించిన సభకు ప్రధాని హాజరయ్యారు. బెంగాల్ బీజేపీ నేతలు ఆయనకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా బెంగాల్లో చేపట్టే పలు అభివృద్ధి కార్యక్రమాలను మోదీ ప్రారంభించారు. Alipurduar లో గ్యాస్ పంపిణీ ప్రాజెక్టుకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. పశ్చిమ బెంగాల్ అభివృద్ధి లేకుండా అభివృద్ధి చెందిన భారతదేశం కల సాధ్యం కాదని ప్రధాని మోదీ అన్నారు. ఈ సందర్భంగా మమత సర్కార్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు ప్రధాని మోదీ. రాష్ట్రంలో అరాచకం రాజ్యం మేలుతోందని, దీనికి ముర్షీదాబాద్ అల్లర్లు నిదర్శనమన్నారు. తృణమూల్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మడం లేదన్నారు. వేలాది మంది టీచర్లకు మమత అన్యాయం చేశారన్నారు. బెంగాల్ ప్రభుత్వంపై ప్రజలు నమ్మకం కోల్పోయారని, ప్రతి సమస్యకు కోర్టులే పరిష్కారం చూపించాల్సిన పరిస్థితి ఉందన్నారు. నేడు దేశంలో 31 కోట్లకు పైగా ఎల్పిజి కనెక్షన్లు ఉన్నాయని ఆయన అన్నారు. 2014కి ముందు 14 కోట్ల కంటే తక్కువ ఎల్పిజి కనెక్షన్లు ఉండేవి. నేడు ప్రతి గ్రామంలో గ్యాస్ కనెక్షన్ ఉందని ప్రధాని మోదీ అన్నారు. Urja Ganga gas pipeline project గురించి మీ అందరికీ తెలుసునని ప్రధానమంత్రి Narendra Modi అన్నారు. ఈ ప్రాజెక్టు గ్యాస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థ వైపు ఒక విప్లవాత్మక అడుగు. ఈ విధానం ప్రకారం తూర్పు భారతదేశానికి గ్యాస్ పైప్లైన్ అనుసంధానించడం జరిగిందన్నారు. భారత ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రయత్నాలన్నీ కొత్త ఉపాధి అవకాశాలను కూడా సృష్టిస్తున్నాయి. దీనివల్ల గ్యాస్ ఆధారిత పరిశ్రమలు కూడా ఊతం పొందాయి. ఇప్పుడు మనం చౌకగా, శుభ్రంగా, అందరికీ సులభంగా లభించే భారతదేశం వైపు అడుగులు వేస్తున్నామన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశం ఇంధన రంగంలో అపూర్వమైన పురోగతిని సాధించిందని ప్రధానమంత్రి Narendra Modi అన్నారు. నేడు మన దేశం శక్తి ఆధారిత ఆర్థిక వ్యవస్థ వైపు వేగంగా అడుగులు వేస్తోంది. పట్టణ గ్యాస్ పంపిణీ నెట్వర్క్ 5,520కి పైగా జిల్లాలకు చేరుకుంది. సిఎన్జి కారణంగా రవాణాలో కూడా మార్పు వచ్చింది. కాలుష్యం తగ్గుతోందని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. అందువల్ల ప్రజల ఆరోగ్యం మెరుగుపడుతోంది. వారి జేబులపై భారం తగ్గుతోంది. నేడు దేశంలో 31 కోట్లకు పైగా ప్రజలకు ఎల్పిజి కనెక్షన్లు ఉన్నాయన్న ప్రధాని, ప్రతి ఇంటికి గ్యాస్ అందించాలనే కల ఇప్పుడు నెరవేరుతోందన్నారు. దీనికోసం కేంద్ర ప్రభుత్వం ప్రపంచంలోని ప్రతి మూలలో గ్యాస్ పంపిణీ నెట్వర్క్ను బలోపేతం చేసిందని ప్రధాని తెలిపారు. #Watch Alipurduar, West Bengal, PM Narendra Modi says.
All of you are familiar with Urja Ganga gas pipeline project. This project is a revolutionary step in the gas-based economy. Under this policy, gas pipeline has been connected to eastern India. With all these efforts of pic.twitter.com/3sidop3 ANI @ANI May 29, 2025. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.